హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం వినబోయే కథ కాంట్రాక్ట్ పెళ్ళి. ఇక కథలోకి వెళ్దామా మరి? రాత్రి భోజనం అయ్యాక పడుకోవడానికి వెళ్తారు. ప్రవళిక మాత్రం నిహాల్ని గట్టిగా హత్తుకుని పడుకుంటుంది. ప్రభాస్ అక్కడికి వచ్చి వాళ్ళని వాడిని ఇలా ఇవ్వు, నేను పడుకోబెడతాను అని అంటాడు. అప్పుడు ప్రవళిక అంటుంది, నేను ఇవ్వను, ఇన్ని రోజులు వీణ్ణి చాలా మిస్ అయ్యాను, నేను ఇప్పుడు నిహాల్ని వదిలి ఉండలేను అని ఇంకా గట్టిగా హత్తుకుని పడుకుంటుంది. అలా అలవాటు చెయ్యకు ప్రవళిక, వాళ్ళిద్దరికీ వేరే రూమ్ ఉంది కదా, వాళ్ళిద్దరినీ ఆ రూమ్లో పడుకోబెడతాం అని అంటాడు. అప్పుడు ప్రవళిక, నేను అలా పడుకోబెట్టలేను, వాడు నా దగ్గరే ఉంటాడు అని చెప్పి నిహాల్ని ఇంకా గట్టిగా హత్తుకుని పడుకుంటుంది. అప్పుడు ప్రభాస్ వెళ్ళి నీతుని కూడా తీసుకుని వచ్చి ప్రవళిక పక్కన పడుకోబెడతాడు. తను కూడా నీతు పక్కనే పడుకుంటాడు. అలా ప్రవళిక నిద్రలోకి జారుకున్నాక ప్రభాస్ నీతుని కొంచెం పక్కకి పడుకోబెట్టి ప్రభాస్ ఏమో ప్రవళిక పక్కన పడుకుంటాడు. ప్రవళిక కూడా నిద్దట్లో ప్రభాస్ని దగ్గరికి లాక్కుని తన నడుముని చుట్టేసి పడుకుంటుంది. ఇద్దరికీ ఒకరంటే ఒకరికి ఇష్టం ఉంది, కానీ బయట పడరు. ఇలా అప్పుడప్పుడు నిద్దట్లో మాత్రమే అలా చూపిస్తూ ఉంటారు. ఒకరి మీద ఒకరికి ఎంత ప్రేమ ఉందో అప్పుడే తెలుస్తుంది వాళ్ళకి. ఉదయం ప్రవళికకి మెలకువ వచ్చి చూసేసరికి తను ప్రభాస్ గుండెల మీద ఉంటుంది. ఇదేంటి, నేను ఇక్కడ ఉన్నాను, తన గుండెల మీద ఉన్నాను ఏంటి అని తను పక్కకి జరగబోతూ ఉంటుంది. ప్రభాస్కి ఈలోపు మెలకువ వచ్చి తనని ప్రవళికని మళ్ళీ దగ్గరికి లాక్కుని తన గుండెలకి హత్తుకుని పడుకుంటాడు.
అప్పుడు ప్రవళిక నిదానంగా ప్రభాస్ని ప్రభాస్ అని అంటుంది. అప్పుడు ప్రభాస్ అంటాడు, కాసేపు ఏం మాట్లాడకు, అలాగే పడుకో, హాయిగా ఉంది అని అంటాడు. ప్రవళిక గట్టిగా మాట్లాడదు, ఎందుకు అంటే పిల్లలు మళ్ళీ నిద్రలో నుంచి లేస్తారని. ప్రవళిక అంటుంది, నువ్వు కొంచెం దూరం జరుగు, నాకు కంపరంగా ఉంది అని అంటుంది. అప్పుడు ప్రభాస్ అంటాడు, అదే మరి రాత్రిరంతానేమో గట్టిగా పట్టుకుని పడుకుని తెల్లారి మెలకువ వచ్చేసరికి కంపరంగా ఉంది అని చికాకిచ్చుకుంటున్నావా అని అంటాడు. స్టోరీ ఇంకా ఉంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని మంచి మంచి కథలతో మీ ముందుకే వస్తాను. Please support me friends.